Welcome to K T V. పసిడి బిస్కెట్లు, కడ్డీలు, నాణేలకు స్వచ్ఛంద హాల్మార్కింగ్ను తీసుకొచ్చే యోచనలో ప్రభుత్వం ఉంది. ఇప్పటికే వెండి ఆభరణాలు, కళాఖండాలకు స్వచ్ఛంద హాల్మార్కింగ్ని ప్రవేశపెట్టిన ప్రభుత్వం ఇకపై బులియన్కు అమలు చేయాలని భావిస్తోంది. ప్రస్తుతం బంగారు ఆభరణాలకే హాల్మార్కింగ్ తప్పనిసరిగా అమలవుతోంది. తద్వారా ఆభరణాల తయారీదారులు స్వచ్ఛమైన మేలిమి బంగారం పొందేలా చేయాలన్నది ప్రభుత్వ లక్ష్యం. సహజ వజ్రాలు, ప్రయోగశాలలో అభివృద్ధి చేసిన కృత్రిమ వజ్రాల మధ్య తేడాను వినియోగదారులు గుర్తించేలా స్పష్టమైన నియమావళి తీసుకురావడానికి ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. తద్వారా ఈ విభాగంలో పారదర్శకత, జవాబుదారీతనం పెరుగుతాయని ఆశిస్తోంది. పసిడి, వెండి వంటి విలువైన లోహాల స్వచ్ఛతను ధృవీకరించేదే హాల్మార్కింగ్. రెండు వేల ఇరవై ఒకటి జూన్ నుంచి పసిడి ఆభరణాలకు హాల్మార్కింగ్ను తప్పనిసరి చేశారు. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఒకటి నుంచి వెండి ఆభరణాలు, కళాఖండాలకు స్వచ్ఛంద హాల్మార్కింగ్ అమల్లోకి వచ్చింది. సిఐఐ నిర్వహించిన రత్నాభరణాల సదస్సులో కేంద్ర వినియోగదారు వ్యవహారాల శాఖ మంత్రి నిధి ఖరే మాట్లాడుతూ పసిడి ఆభరణాల హాల్మార్కింగ్ను వచ్చిన స్పందనతో వెండికి స్వచ్ఛంద హాల్మార్కింగ్ను ప్రభుత్వం అమల్లోకి తెచ్చిందన్నారు. వెండి హాల్మార్కింగ్ను తప్పనిసరి చేయడానికి ముందు పరిశ్రమకు మరింత సమయం ఇస్తున్నట్లు ఆమె తెలిపారు. అంతర్జాతీయ పసిడి విపణి ఆధారంగా దేశీయంగా ధరలు అమలు చేస్తున్న ప్రస్తుత స్థాయి నుంచి పసిడికి ధర నిర్ణయించే శక్తిగా భారత్ మారాల్సి ఉందని పరిశ్రమ ప్రముఖులు పేర్కొన్నారు. దేశీయ మైనింగ్, పసిడి బ్యాంకింగ్ వ్యవస్థ లేకపోవడం వల్ల అంతర్జాతీయ విపణిలోని పసిడి ధరను భారత్ తీసుకుంటోందని, లండన్ ఏఎంపిఎం ప్రామాణిక ధరలపై ఆధారపడుతోందని ప్రపంచ స్వర్ణ మండలి ప్రాంతీయ సీఈఓ సచిన్ జైన్ వెల్లడించారు. దేశీయంగా పసిడి ఉత్పత్తి పెరిగితే ఇరవై శాతం అవసరాలు తీరుతాయని, అప్పుడు ధరల నిర్ణయంలోనూ భారత పాత్ర ఉంటుందన్నారు. రెండు మూడేళ్లలో భారత్ ప్రపంచ ఆభరణాల హబ్ ఎదుగుతుందని ధీమా వ్యక్తం చేశారు.